Welcome back to manamtv. నేను మీ పవన్ బెజవాడ. ప్రస్తుతం భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం కనపడుతోంది. ఇరు దేశాల సైన్యం సరిహద్దు ప్రాంతాల్లో మోహరించి ఉన్నారు. ఇరు దేశాలు లీవ్లో ఉన్న సైనికులను వీలైనంత త్వరగా రిపోర్ట్ చేయాలని ఆదేశించాయి. ఇక ఇందులో భాగంగానే భారత వాయుసేన I A F line of control అంటే ఎల్ఓసి సమీపంలో ఎక్సర్సైజ్ ఆక్రమణ్ పేరిట భారీ సైనిక విన్యాసాలను చేపట్టింది. ఈ వ్యాయామం సెంట్రల్ సెక్టార్లో మైదానాలు, పర్వత ప్రాంతాల్లో సంక్లిష్టమైన గ్రౌండ్ అటాక్ మిషన్ల కోసం రూపొందించబడి ఉంది. రాఫెల్ యుద్ధ విమానాల సారథ్యంలో ఐఏఎఫ్ తన ప్రధాన యుద్ధ విమానాల సామర్థ్యాన్ని ప్రదర్శించింది. హర్యానాలోని అంబాలా, పశ్చిమ బెంగాల్లోని హిషిమారాలో రెండు రాఫెల్ స్క్వాడ్లను ఈ ఆపరేషన్లో కీలక పాత్ర పోషించనున్నాయి. రాఫెల్ జెట్లతో పాటు రవాణా విమానాలు కూడా రాత్రిపూట ఈ విన్యాసాల్లో పాల్గొన్నాయి. సరిహద్దు ప్రాంతాలకు చాలా సమీపంలో ఈ జెట్లు ఏరియల్ పెట్రోలింగ్ చేస్తూ శత్రువుల కదలికలపై నిఘా పెట్టాయి. ఈ వ్యాయామం భారత్ సైనిక శక్తిని, దాడులకు తక్షణ స్పందన సామర్థ్యాన్ని ప్రదర్శించడమే ముఖ్య లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇక ఇదే సమయంలో పాకిస్తాన్ వాయుసేన జెట్లు కూడా సరిహద్దుల వెంబడి కనిపిస్తున్నాయి. ఇది ఉద్రిక్తతలను మరింత పెంచుతోంది. భారత సైన్యం, నౌకాదళం, వాయుసేన త్రివిధ దళాలు పహల్గాం దాడి తర్వాత హై అలర్ట్ను ప్రకటించాయి. జమ్మూ కాశ్మీర్ నుంచి అరేబియన్ సముద్రం వరకు సైనిక కదలికలు పెరిగాయి. పాకిస్తాన్ సరిహద్దు వెంబడి రాఫెల్ జెట్లు గస్తీ నిర్వహిస్తూ ఉండగా భద్రతా బలగాలు సరిహద్దు గ్రామాల్లో తనిఖీలను ముమ్మరం చేశాయి. ఉగ్రవాదుల శిబిరాలను గుర్తించి ధ్వంసం చేసేందుకు రాష్ట్రీయ రైఫిల్స్ వంటి కౌంటర్ ఇన్సర్జెన్సీ యూనిట్లు పహల్గాం పరిసర ప్రాంతాల్లో విస్తృత ఆపరేషన్లను చేపట్టాయి. లష్కర్ ఏ తోయిబాకు చెందిన ఇద్దరు ఉగ్రవాదుల ఇళ్లను ఆదిల్ హుస్సేన్ తోకర్, ఆసిఫ్ షేక్ ఒకే రాత్రిలో ధ్వంసం చేశారు. ఇంటెలిజెన్స్ రిపోర్టుల ప్రకారం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలో నలభై రెండు టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్లు యాక్టివ్గా ఉన్నాయి. సుమారు నూట పది నుంచి నూట ముప్పై మంది ఉగ్రవాదులు ఈ శిబిరాల్లో ఉన్నట్లు సమాచారం. ఈ సమాచారం ఆధారంగా భద్రతా బలగాలు చొరబాట్లను నిరోధించడానికి ఎల్ఓసి వెంబడి నిఘాను బలోపేతం చేశాయి. మరోవైపు army chief general Upendra Dwivedi కూడా శ్రీనగర్ కు చేరుకున్నారు. వారితో fifteenth corps commander lieutenant general Prashant Srivastava, Victor force commander కూడా ఉన్నారు. ఇక శ్రీనగర్లో జరిగిన ఉన్నత స్థాయి భద్రతా సమీక్షా సమావేశంలో ఎల్ఓసితో పాటు ఇతర సరిహద్దు ప్రాంతాల్లో స్ట్రాటజిక్ ప్లానింగ్స్ పై చర్చించనున్నారు. సీనియర్ అధికారులు జనరల్ ద్వివేదికి ప్రస్తుత బలగాల మోహరింపు, ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్, చొరబాట్ల నిరోధక చర్యలను వివరించారు. ఇక ఈ సమావేశం తర్వాత జనరల్ ద్వివేది దాడి జరిగిన బైసరన్ మేడోస్ ను సందర్శించారు. ఈ సందర్శన భద్రతా లోటును అంచనా వేయటానికి, భవిష్యత్తులో ఇలాంటి దాడులను నివారించడానికి చర్యలు సూచించడానికి ఉద్దేశించబడింది.
జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ కుమార్ సిన్హా కూడా జనరల్ ద్వివేదితో కలిసి భద్రతా పరిస్థితిని సమీక్షించారు. ఈ నేపథ్యంలోనే రెండు దేశాల మధ్య యుద్ధం జరగబోతోందా అనేంతలా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి.